Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నాటు జెర్సీ ఆవు అయితే తొమ్మిది నెలల సుడితో ఉంది. ట్వంటీ డేస్లో డెలివరీకి సిద్ధంగా ఉంది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా గూడూరు మండలం మల్లాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కాసింకి చెందిన ఈ యొక్క నాటు జెర్సీ ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది దీని ప్రత్యేకత ఏంటంటే ఈనేంత వరకు డెలివరీ అయ్యే వరకు కూడా పాలిస్తుందంట. ప్రజెంట్ తొమ్మిది నెలల సుడితో ఉంది. ఇరవై రోజుల్లో అయితే ఇంతదంట. ఇది థర్డ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. ఇంతవరకు అయితే రెండు ఈతలు ఈనింది, సుడితో కలిపి ఇప్పుడు ఈంతే థర్డ్ మూడో ఈతనంట. ప్రజెంట్ కూడా ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. మొదటి ఈతలో కూడా ఇదే విధంగా పాలు ఇచ్చిందంట డెలివరీ అయ్యే వరకు. రెండవ ఈతలో కూడా ఇస్తూనే ఉంది. మూడవ ఈత ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే సుడితో ఉంది కాబట్టి ఇది ఈనిన కొత్తలో మాత్రం రోజుకు పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఉదయం ఏడు, సాయంత్రం ఏడు. మీకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి దీన్ని అన్ని చూసుకోవచ్చు అని చెప్పారు. రేటు అరవై వేలుగా చెప్పారు, సిక్స్టీ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, eight five double two double zero six eight five two నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి.